అందరికీ నమస్కారం. ఈరోజు మహాభారతంలో స్నేహం యొక్క మహత్వం గురించి తెలుసుకుందాం. మహాభారతం అంటే కేవలం యుద్ధగాథ మాత్రమే కాదు, అది మనుషుల మధ్య ఉన్న అనేక సంబంధాలు, విలువలు మరియు జీవిత పాఠాల సమాహారం. ఇందులో స్నేహానికి ఉన్నత ప్రాముఖ్యత చాలా ప్రత్యేకమైనది. ఈ కథలోని అనేక పాత్రలు వారి స్నేహానికి చేసిన త్యాగాల ద్వారా మనకు స్ఫూర్తిని, గొప్పతనాన్ని చూపిస్తాయి. కృష్ణుడి అండ్ అర్జునుడి స్నేహం. కృష్ణుడు మరియు అర్జునుడి స్నేహం మహాభారతంలోని అత్యంత గొప్ప స్నేహానికి ఉదాహరణ. ఈ ఇద్దరి మధ్య ఉన్న స్నేహం నిస్వార్థమైనది, నమ్మకమైనది. కృష్ణుడు అర్జునుడికి కేవలం స్నేహితుడే కాదు, గురువు, మార్గదర్శి మరియు దైవ సహచారిగా నిలిచాడు. అర్జునుడికి ఉన్న ప్రతి సందేహాన్ని కృష్ణుడు భగవద్గీత ద్వారా తీర్చాడు. ధర్మం, కర్తవ్యము మరియు జీవిత మార్గం గురించి అర్జునుడికి సూచనలు ఇచ్చాడు. కృష్ణుడు అర్జునుడికి మైత్రి మాత్రమే కాకుండా ఆయన జీవితంలో ఒక సమీప దైవ రూపంగా నిలిచాడు. వారి స్నేహం అర్జునుడి విజయానికి మార్గం చూపింది. దుర్యోధనుడు కృష్ణుడి స్నేహం. భారతంలో స్నేహానికి మరో గొప్ప ఉదాహరణ దుర్యోధనుడు మరియు కర్ణుడి మధ్య ఉన్న స్నేహం. కర్ణుడు ఒక రథసారథి కుమారుడిగా పుట్టినప్పటికీ దుర్యోధనుడు అతని ప్రతిభను గుర్తించి అతనిని రాజకుమారుల స్థాయికి తీసుకెళ్లాడు. దుర్యోధనుడు కర్ణుడి ప్రతిభను గౌరవించి అతనిని ఒక స్నేహితుడిగా స్వీకరించాడు. కర్ణుడు కూడా తన జీవితాంతం దుర్యోధనుడి పట్ల నమ్మకంగా ఉన్నాడు. అతను ఎన్ని కష్టాలు ఎదుర్కొన్నా దుర్యోధనుడి పట్ల తన స్నేహభావాన్ని విడిచిపెట్టలేదు. దుర్యోధనుడికి కోసం తన జీవితాన్ని త్యాగం చేయడానికి సిద్ధమయ్యాడు. అయితే ఈ స్నేహం నిస్వార్థమైనది అయినప్పటికీ దుర్యోధనుడి అసురక్షిత భావాలు, అహస్య లక్షణాలు కర్ణుడిని కూడా అనేక నైతిక ద్వంద్వాలకు గురి చేశాయి. అయినా స్నేహం పట్ల అతని విశ్వాసం కర్ణుడిని ప్రత్యేక వ్యక్తిగా నిలిపింది. అండ్ కృష్ణుడు సుదాముడి యొక్క స్నేహం. మహాభారతంలో కృష్ణుడు మరియు సుదాముడి స్నేహం చాలా ప్రాముఖ్యత కలిగి ఉంది. సుదాముడు ఒక పేద బ్రాహ్మణుడు, కానీ కృష్ణుడి చిన్ననాటి స్నేహితుడు. అతని కష్టం తట్టుకోలేక సుదాముడు కృష్ణుని వద్దకు సహాయం కోసం వెళ్తాడు. సుదాముడు కృష్ణుని కలిసినప్పుడు కృష్ణుడు తన స్నేహితుడికి ఎంతో గౌరవం చూపి అతనిని తన ఇంట్లో చాలా అభిమానంతో ఆహ్వానించాడు. కృష్ణుడు సుదాముడి పేదరికాన్ని తన దయతో తొలగించి అతనికి మరింత గొప్ప జీవితాన్ని ఇచ్చాడు. ఈ కథ స్నేహం అనేది ఆర్థిక స్థితితోనో, సామాజిక స్థాయితోనో, హృదయపూర్వక బంధాలతోనో చెల్లుబాటు అవుతుందని మనకు నేర్పిస్తుంది. యుద్ధంలో స్నేహం యొక్క ప్రాముఖ్యత.
మహాభారతం స్నేహం విలువను చూపించినప్పటికీ యుద్ధంలో స్నేహానికి ఎదురైన సవాళ్లను కూడా ప్రతిబింబిస్తుంది. కర్ణుడు తన స్నేహితుడైన దుర్యోధనుని పట్ల విధేయతతో ధర్మ పాండవులను వ్యతిరేకించవలసి వచ్చింది. ఈ సంఘటన స్నేహం యొక్క బాధ్యతలను మరియు వాటి సంక్లిష్టతను అర్థం చేసుకోమంటుంది. స్నేహం స్నేహం మనకు ఒక పాఠం చెప్తుంది. మహాభారతం ద్వారా మనం అనేక స్నేహగాథల నుండి ఈ పాఠాలను నేర్చుకోవచ్చు. స్నేహం నిస్వార్థమైందిగా ఉండాలి. స్నేహం ఒకరికి మరొకరికి ధైర్యాన్ని, నమ్మకాన్ని కల్పించాలి. నిజమైన స్నేహం జీవితంలోని కష్టాలను ఎదుర్కోవడానికి మిత్రులకు బలం ఇవ్వాలి. ధర్మం, న్యాయం ముందు స్నేహం కూడా సందేహానికి గురవ్వచ్చు, కానీ నిజమైన స్నేహం ఎప్పుడూ దానిని గౌరవిస్తుంది. మహాభారతంలోని స్నేహగాథలు మనకు నిజమైన స్నేహం ఎలా ఉండాలో మాత్రమే కాకుండా జీవన మార్గాన్ని కూడా స్పష్టంగా చూపిస్తాయి. ఈ గాథలు మన జీవితంలో స్నేహితుల పట్ల మనం తీసుకోవాల్సిన బాధ్యతలు గుర్తు చేస్తాయి. ముగింపుగా భారత మహాభారతంలో స్నేహం అనేది ఒక త్యాగానికి, నమ్మకానికి, నిస్వార్థతకు ప్రతీక. ఈ కథల ద్వారా మనం స్నేహం యొక్క ప్రాముఖ్యతను, దాని శక్తిని అర్థం చేసుకోవచ్చు. ఈ కథలు మనసులో బలమైన భావాలను నింపుతూ స్నేహాన్ని సజీవంగా ఉంచడానికి మార్గం చూపుతాయి. ఇలాంటి మరిన్ని కథల కోసం Purana mitra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.